ఒకసారి ఇప్పుడు మూడు సార్లు సీఎం అంటే వాస్తవానికి రెండు సార్లు చేయాలి, కాకపోతే మళ్ళీ సడన్గా ఎన్నికలు రావడానికి మూడోసారి కూడా సీఎంగా గెలిచిన హ్యాట్రిక్ విజయం అనేది తన ఖాతాలో ఉన్నది ఇప్పటికే. ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు ఎలక్షన్లు ఏంటంటే నాలుగోసారి విజయం తన సైడు తీసుకెళ్ళడానికి ఉన్న దారి తీసే సమయంలో ఈ లిక్కర్ స్కామ్ కానీ, కోఆర్డినే కార్యకర్తల మధ్య కోఆర్డినేషన్ ఎర్రర్ కానీ ఇవన్నీ ఏంటంటే కొంచెం అరవింద్ కేజ్రీవాల్కి కొంచెం మచ్చను చూపిస్తున్నాయి. అరే నిజంగానే స్కామ్ జరిగిందా లేదా అని ఈక్వేషన్స్. అదేవిధంగా ఇంకొక సైడ్ చూస్తే ఇంకొక సైడ్ చూస్తే బీజేపీ ఆల్రెడీ ఏడు పార్లమెంట్లో ఏడుకు ఏడు విజయం సాధించిన తర్వాత వాళ్ళ ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు స్పెషల్గా చెప్పాలంటే BJP after parliament elections ఈ రోజు వరకు కూడా వాళ్ళు గ్రాస్ రూట్లో అటు Congress ఆప్ పార్టీ కార్యకర్తల కంటే ఎక్కువగా ఆర్ఎస్ఎస్ సంఘం నాయకులు ప్రతి నియోజకవర్గంలో పెట్టే కార్నర్ మీటింగ్స్ కానీ ఎవ్రీథింగ్ కానీ ప్రజల్ని కొంచెం అట్రాక్ట్ చేస్తున్నాయి.
ఒక ఒక డైలమా. Yes yes
At the same time manifesto కూడా ప్రజలు ఏం ఆలోచిస్తున్నారంటే మేనిఫెస్టోలో అటు ఆప్ పార్టీ మేనిఫెస్టో సక్సెస్ అవుతుంది, బీజేపీ పార్టీ అంటే మా మహిళలకు వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు, వీళ్ళు డబ్బులు ఇస్తారు, ఫ్రీ బస్ వాళ్ళు ఇస్తున్నారు, వీళ్ళు ఇస్తారు, ఏది ఇచ్చినా కానీ ఓటు ఎవరికి వేయాలనేది ప్రజల్లో ఒక సందిగ్ధ వాతావరణంలో ఉన్నప్పుడు ఓటర్ ఆల్రెడీ అక్కడ డిసైడ్ అయిన వాతావరణం ఏంటంటే మనకు అక్కడ ఉన్న టోటల్ డెబ్బై స్థానాల్లో ఇక్కడ స్లైట్ ఎడ్జ్ టువార్డ్స్గా బీజేపీ నడుస్తుంది.
వీళ్ళు ఇస్తా ఉన్నారు. అవును. ఓకే, సో ఇప్పుడు ఆర్ఎస్ఎస్ ఫ్యాక్టర్ వర్కౌట్ అవుతుంది, కొంచెం గ్రాస్ రూట్ లెవెల్లో మీటింగ్స్ చేస్తుంది.
ఎగ్జాక్ట్లీ
సో ఇప్పుడు మేనిఫెస్టోను బలంగా తీసుకెళ్ళగలుగుతుందా, లేదంటే అరవింద్ కేజ్రీవాల్ యొక్క అవినీతిని ప్రజల్లోకి ప్రొజెక్ట్ చేయగలుగుతుందా?
సేమ్ నేను చెప్పేది అంటే మహారాష్ట్ర ఎన్నికల్లో ఆర్ఎస్ మీ ఆర్ఎస్ఎస్ మీటింగ్ పెట్టుకొని ఆ సంక్షేమ పథకాలని స్ట్రీట్ కార్నర్ మీటింగ్ ద్వారా ఎట్లయితే తీసుకెళ్ళిందో ఢిల్లీలో కూడా సేమ్ అదే వరకు జరుగుతుంది. అంటే ప్రతి కా ప్రతి నియోజకవర్గంలో కూడా. కానీ ఇక్కడ బీజేపీ ఎక్కడ ఫెయిల్యూర్ అయిందంటే కొన్ని నియోజకవర్గాలు అంటే పద్నాలుగు నియోజకవర్గాలు మా లెక్క ప్రకారం, అది సెంట్రల్ ఢిల్లీ కానీ, న్యూ ఢిల్లీ కానీ, నార్త్ వెస్ట్ ఢిల్లీ, ఈ మూడు ఏరియాలలో ఉన్న కొన్ని నియోజకవర్గాల్లో బలమైన నాయకుల్ని అకామిడేట్ చేయలేదు అని ఒక ఈక్వేషన్లో మాత్రం బీజేపీ కొంచెం అపవాదం ఎదుర్కొంటుంది అక్కడ.
మరి ప్రజలు ఎట్లా దాన్ని స్వీకరించే అవకాశం ఉంది?
ఆ నియోజకవర్గాల్లో ఇక్కడ ఏమవుతుందంటే సెంట్రల్ ఢిల్లీ, న్యూ ఢిల్లీలో మాత్రం ట్రయాంగిల్ వార్ జరుగుతుంది అక్కడ
ఆ కొన్ని కాన్స్టిట్యున్సీస్.
కొన్ని కాన్స్టిట్యున్సీలో. ట్రయాంగిల్ వార్ జరిగినప్పటికీ ఈ యాంటీ ఇన్కంబెన్సీ ఓట్ని ఏంటంటే ఈ Congress పార్టీ చీల్చుకోవడం వల్ల ఏమవుతుందంటే అక్కడ ఆపు బీజేపీ మధ్య టఫ్ ఫైట్ అనేది జరిగే సిచ్యువేషన్లో ఉంది. ఆ పన్నెండు స్థానాలు పద్నాలుగు స్థానాల్లో మినహాయించి మిగిలిన అన్ని స్థానాల్లో కూడా బీజేపీ వర్సెస్ ఆప్లో బీజేపీ కొంత ముందు లీడ్లో ఉంది. అంటే ఇక్కడ మనకు మ్యాజిక్ ఫిగర్ కావాల్సింది ఏంటంటే ముప్పై ఐదు స్థానం ముప్పై ఆరు స్థానాలు, టోటల్ డెబ్బై స్థానాల్లో ముప్పై ఆరు స్థానాలు మ్యాజిక్ ఫిగర్. ఇప్పటికే నలభై స్థానాల్లో బీజేపీ అనేది కొంచెం ముందు, అంటే అక్కడ ఉన్న ఈక్వేషన్ నలభై స్థానాల్లో బీజేపీ అనేది కొంచెం ముందుగా గ్రాఫ్ పెంచుకునే కార్యక్రమం చేస్తుంది. ఒకవేళ ఇక్కడ ఆప్ గెలిచినప్పటికీ పెద్దగా ఆప్కి కొంచెం నష్టం చేకూరే అవకాశం లేదు. బట్ ఏదైనా కానీ ఇక్కడ మళ్ళీ పోల్ మేనేజ్మెంట్ అనేది కొంచెం ఎఫెక్ట్ అనేది చూపిపోతుంది.
ఉమ్.
పోల్ మేనేజ్మెంట్లో ఆప్ నాయకులకున్న బీజేపీ నాయకులు స్ట్రాంగ్గా ఉన్నారు. సో దానివల్ల ఏమవుతుందంటే పోల్ మేనేజ్మెంట్ చేసే దాంట్లో కూడా ఆప్ నాయకుల కంటే బీజేపీ నాయకులు కొంచెం సక్సెస్ అవుతుంది.
ఉమ్. బీజేపీ కొంచెం సక్సెస్ అవుతుంది.
సక్సెస్ అవ్వడంతో పాటు ఆర్థికంగా కూడా బలంగా ఉన్నారు వీళ్ళతో వాళ్ళు కంపేర్ చేస్తారు.
ఉమ్.
దానివల్ల ఏమవుతుందంటే ఇవన్నీ ఈక్వేషన్స్ అంటే ఫైనాన్షియల్ సెక్టర్ కావచ్చు, అండ్ క్యాండిడేట్ యొక్క నేరేషన్ కావచ్చు, at the same time constituency యొక్క ఈక్వేషన్స్ ఏదైతే లాస్ట్ ప్లస్లు మైనస్లు ఉన్నాయో ఆల్ టుగెదర్ ఇవన్నీ చూసుకుంటుందంటే ఇప్పటి వరకు ఉన్న డెబ్బై నియోజకవర్గాల్లో మ్యాజిక్ ఫిగర్కి కొంచెం ఎక్కువ ఫిగర్లు అంటే నలభై నుంచి నలభై స్థానాల వరకు అయితే బీజేపీ కొంచెం ముందంజలో కనబడుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒకవేళ ఈ పోల్ మేనేజ్మెంట్లో బీజేపీ కనుక వెనకబడింది అంటే అదే ఫిగర్ మళ్ళీ ఆపుకొచ్చే అవకాశం ఉంది.
ఉమ్.
బట్ ఇప్పుడున్న
కానీ ఇక్కడ గత ఎన్నికలతో మనం కంపేర్ చేసి చూస్తే ఢిల్లీ ఎన్నికల్లో ప్రధానంగా వచ్చినటువంటి పర్సంటేజ్ మనం తీసుకుంటే ఆమ్ ఆద్మీ పార్టీకి బీజేపీ కూడా ఇద్దరికి ఆశించినటువంటి పర్సంటేజ్ వస్తున్నప్పటికీ సీట్లు గెలుపు అధికారం మాత్రం ఆమ్ ఆద్మీకి పోతుంది ఎవ్రీ టైం.
ఎగ్జాక్ట్లీ.
సో ఈసారి అది ఎట్లా ఉండే అవకాశం ఉంది?
అంటే వాస్తవానికి నిన్న మీరు అన్నది రెండు వేల ఇరవైలో వరకు ఓకే.
ఉమ్.
మొన్న పార్లమెంట్ ఎన్నికలు చూస్తే మీరు అబ్జర్వ్ చేస్తే ఆమ్ ఆద్మీ పార్టీకి వచ్చింది just twenty four percent vote share.
ఉమ్.
అంటే ఓట్ షేర్ అనేది పూర్తిగా పడిపోయింది. ఇది అప్పుడే లిక్కర్ స్కామ్లో కేజ్రీవాల్ అరెస్ట్ అయిన టైంలో.
ఉమ్.
అండ్ ఇప్పుడు Congress పార్టీ ఆమ్ ఆద్మీ పార్టీ అంటే గతంలో ఆమ్ ఆద్మీ పార్టీకి Congress పార్టీ యాడ్ అవ్వడం వల్ల తొమ్మిది శాతం గ్రాఫ్ పెరిగింది ఇది ఆ ఎలక్షన్స్లో, పాత ఎలక్షన్స్లో.
ఉమ్.
కానీ ఇప్పుడు ఏమవుతుందంటే Congress పార్టీ అంటే ఇండియా కూటమి అండ్ ఆప్ పార్టీ రెండు కూడా సపరేట్గా పోటీ చేస్తున్నాయి. పోటీ చేస్తున్నప్పుడు ఏంటంటే ఈ తొమ్మిది కాస్త పద్నాలుగు శాతం పదిహేను శాతం స్ప్లిట్ అయ్యే అవకాశం ఉంది ఆప్ పార్టీ నుంచి. At the same time anti incumbency, ఎవరి మీద యాంటీ ఇన్కంబెన్సీ? అక్కడ local government, existing government existing government A A P, దాంట్లో ఉన్న యాంటీ ఇన్కంబెన్సీ ఓట్ షేర్ని ఇక్కడ ఎన్డీఏ సగం పంచుకుంటుంది, Congress సగం పంచుకుంటుంది.
ఉమ్.
అప్పుడు బల బలపడేది ఎన్డీఏనే.
ఉమ్.